హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ సైకాలజీ సబ్జెక్ట్ నుంచి గత టెట్ ఎగ్జామినేషన్లో ఇచ్చిన ప్రశ్నలు చూద్దామండి. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు తారీఖున ఇచ్చిన ప్రశ్నావళి. ఫస్ట్ వన్, తల్లిదండ్రులు పిల్లలకు తగిన స్వయం ప్రతిపత్తిని ఇచ్చే పెంపక శైలి. తల్లిదండ్రులు పిల్లలకు తగిన స్వయం ప్రతిపత్తిని ఇచ్చే పెంపక శైలి సాధికార తత్వ. First option is the right answer, సాధికార తత్వ. నెక్స్ట్ వన్, అభ్యసనం జరిగే కాలము. అభ్యసనం జరిగే కాలము పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు. Third option is the right answer. Next, బెదిరించడం అనేది బెదిరించడం అనేది మానసిక పీడనము. మానసిక పీడనము. First option is the right answer. Next, క్రింది వానిలో స్వీయ వనరులు. క్రింది వానిలో స్వీయ వనరులు ప్రజ్ఞ మరియు ఆలోచన. ప్రజ్ఞ మరియు ఆలోచన. Fourth option is the right answer. Next, మధ్యాహ్న భోజన పథకం అమలుపరచడానికి గల కారణము. మధ్యాహ్న భోజన పథకం అమలుపరచడానికి గల కారణం పిల్లల ప్రాథమిక అవసరాలను తీర్చడము. పిల్లల ప్రాథమిక అవసరాలను తీర్చడం. Second option is the right answer. Next, వస్తు స్థిరత్వ భావన ఏర్పడే దశ. వస్తు స్థిరత్వ భావన ఏర్పడే దశ ఇంద్రియ చాలక దశ. సెకండ్ ఆప్షన్ ఇంద్రియ చాలక దశ. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో విద్యా కార్యక్రమం ఎల్ఐపి అనగా ఆంధ్రప్రదేశ్లో విద్యా కార్యక్రమం ఎల్ఐపి అనగా సెకండ్ ఆప్షన్ అభ్యసన అభివృద్ధి కార్యక్రమం. ఎల్ఐపి అంటే learning improvement programme. Learning improvement programme. Second option is the right answer. Next, క్రింది వానిలో అనువంశికంగా ప్రాప్తించి శిక్షణ ద్వారా అభివృద్ధి చెందేవి. క్రింది వానిలో అనువంశికంగా ప్రాప్తించి శిక్షణ ద్వారా అభివృద్ధి చెందేవి. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ సహజ సామర్థ్యాలు. సహజ సామర్థ్యాలు. నెక్స్ట్, పిల్లలలో భావనోద్భవనమును సులభతరం చేయడానికి ఉపాధ్యాయుడు. పిల్లలలో భావనోద్భవమును సులభతరం చేయడానికి ఉపాధ్యాయుడు ఏం చేస్తాడు? ప్రత్యక్ష అనుభవాలకు ప్రాధాన్యతనివ్వాలి. ఉపాధ్యాయుడు ప్రత్యక్ష అనుభవాలకు ప్రాధాన్యతను ఇవ్వాలి. Second option is the right answer. Next, E L Thorndike ప్రతిపాదించిన ప్రజ్ఞా సిద్ధాంతము. ఈఎల్ థార్న్డైక్ ప్రతిపాదించిన ప్రజ్ఞా సిద్ధాంతం ఏంటండి? బహుకారక సిద్ధాంతము. ఫోర్త్ ఆప్షన్ బహుకారక సిద్ధాంతం. నెక్స్ట్, రాష్ట్రంలో మొదటి ర్యాంకు వచ్చిన విద్యార్థిని తన అనుభవాలను, ఆలోచనలను చెప్పమనడం. రాష్ట్రంలో మొదటి ర్యాంకు వచ్చిన విద్యార్థిని తన అనుభవాలను, ఆలోచనలను చెప్పమనడం అంతఃపరిశీలన పద్ధతి. ఫస్ట్ ఆప్షన్ అంతఃపరిశీలన పద్ధతి. నెక్స్ట్, ఐసిటి అనగా ఐసిటి అనగా information and communication technology. Fourth option fourth option is the right answer, information and tech communication technology. Next, మనం చేసే పనులను సమర్థించి చెప్పుకునే రక్షక తంత్రం. మనం చేసే పనులను సమర్థించి చెప్పుకునే రక్షక తంత్రం హేతుకీకరణం. సెకండ్ ఆప్షన్ హేతుకీకరణం. నెక్స్ట్, కృత్యాల ద్వారా అనుభవాత్మక అభ్యసనం జరిగేది. కృత్యాల ద్వారా అనుభవాత్మక అభ్యసనం జరిగేది థర్డ్ ఆప్షన్ అభ్యాసక కేంద్రీకృత నమూనాలో. అభ్యాసక కేంద్రీకృత నమూనాలో కృత్యాల ద్వారా అనుభవాత్మక అభ్యసనం జరుగుతుంది. నెక్స్ట్, ప్రతిస్పందించుట మరియు విలువ కట్టుట అనేవి ఈ రంగానికి చెందినవి. భావావేశ రంగానికి చెందినవి. ప్రతిస్పందించడం, విలువ కట్టుట అనేవి భావావేశ రంగానికి చెందినవి. నెక్స్ట్, తాడును చూసి పాము అని భయపడటం. తాడును చూసి పాము అని భయపడడం భ్రమ. First option is the right answer. Next, పాఠశాల దశలోని పిల్లలు ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి. స పాఠశాల దశలోని పిల్లలు ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి శ్రమించడం న్యూనత. Third option is the right answer, శ్రమించడం న్యూనత. నెక్స్ట్, వైగోట్స్కీ అభ్యసన సిద్ధాంతాన్ని ఇలా కూడా అంటారు. వైగోట్స్కీ అభ్యసన సిద్ధాంతాన్ని ఇలా కూడా అంటారు. నిర్మాణాత్మక అభ్యసన సిద్ధాంతం అండి. Fourth option is the right answer, నిర్మాణాత్మక అభ్యసన సిద్ధాంతం. నెక్స్ట్, బోధనా లక్ష్యాలను రూపొందించడం ఈ దశలో జరుగుతుంది. బోధనా లక్ష్యాలను రూపొందించడం ఈ దశలో జరుగుతుంది. పూర్వ చర్యాత్మక దశలో జరుగుతుంది. పూర్వ చర్యాత్మక దశ. Third option is the right answer. Next, type రైటింగ్లో బాగా ప్రావీణ్యం కలిగిన వ్యక్తి కంప్యూటర్పై డిటిపి పనిచేసేటప్పుడు జరిగే అభ్యసన బదలాయింపు. టైప్ రైటింగ్లో బాగా ప్రావీణ్యం కలిగిన వ్యక్తి కంప్యూటర్పై డిటిపి పనిచేసేటప్పుడు జరిగే అభ్యసన బదలాయింపు అనుకూల బదలాయింపు. Second option is the right answer. Next, Skinner ప్రకారం పిల్లలు భాషను వీటి ద్వారా నేర్చుకుంటారు. పిల్లలు భాషను వీటి ద్వారా నేర్చుకుంటారు. ఆన్సర్ అనుకరణ పునర్బలనము. ఫస్ట్ ఆప్షన్ అనుక అనుకరణ పునర్బలనము. నెక్స్ట్, ట్రాఫిక్ సిగ్నల్కు డ్రైవర్లు ప్రతిస్పందించే విధానం ఈ నియమానికి ఉదాహరణ. ట్రాఫిక్ సిగ్నల్ను డ్రైవర్లు ప్రతిస్పందించే విధానం ఈ నియమానికి ఉదాహరణ. విచక్షణ నియమం. Fourth option is the right answer. విచక్షణ నియమం. నెక్స్ట్, ఓపెన్ ఎడ్యుకేషనల్ రిసోర్సెస్ యొక్క ప్రాథమిక లక్ష్యం. ఓపెన్ ఎడ్యుకేషనల్ రిసోర్సెస్ యొక్క ప్రాథమిక లక్ష్యము ఫోర్త్ ఆప్షన్, ఉచిత మరియు అందుబాటులో ఉండే అభ్యసన సామాగ్రిని అందించడం. నెక్స్ట్, కోహెన్ అనే శాస్త్రవేత్త ప్రకారం చూడడం ద్వారా జరిగే అభ్యసన శాతము. కోహెన్ అనే శాస్త్రవేత్త ప్రకారం చూడడం ద్వారా జరిగిన అభ్యసన శాతము ఎంతంటే eighty three percent eighty three percent. Next, క్రింది వానిలో ప్రక్షేపక పరీక్ష. క్రింది వానిలో ప్రక్షేపక పరీక్ష ఏంటండి? ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష. ఇతివృత్త గ్రాహిక పరీక్ష, ఫోర్త్ ఆప్షన్. నెక్స్ట్, వీరిని విద్య నేర్పగల మానసిక వికలాంగులుగా పరిగణిస్తారు. వీరిని విద్య నేర్పగల మానసిక వికలాంగులుగా పరిగణిస్తారు. స్వల్ప బుద్ధిమాంద్యులను విద్య నేర్పగల మానసిక వికలాంగులుగా పరిగణిస్తారు. Second option is the right answer. Next, కార్యక్రమయుత అభ్యసనం ఈ సిద్ధాంత ఫలితం. కార్యక్రమయుత అభ్యసనం ఈ సిద్ధాంత ఫలితము. కార్యసాధన నిబంధనం. Second option is the right answer. కార్యసాధన నిబంధనం. నెక్స్ట్, విద్యార్థుల పనితీరును మెరుగుపరచడానికి చేసే మదింపు. విద్యార్థుల పనితీరును మెరుగుపరచడానికి చేసే మదింపు అభ్యసనం కొరకు మదింపు. Third option is the right answer. అభ్యసనం కొరకు మదింపు.